ఒకనాడు పెళ్లి చూపులు అన్నా పెళ్లి అన్నా ఇరువైపుల పెద్దలు మాట్లాడి ఫిక్స్ చేస్తే అన్నీ జరిగిపోయాయి. కానీ కాలం మారుతున్న కొద్దీ పెళ్లి చూపులు, పెళ్లి తంతుల్లో మొత్తం రూపురేఖలే మారిపోయాయి. పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్లు ఓవైపు జరుగుతున్నప్పటికీ ప్రేమ పెళ్లిళ్లు కొత్త ట్రెండ్ ని సృష్టించాయి. అయితే అంతకుమించి ప్రస్తుతం పెళ్లిళ్ల వ్యవహారం మరింత ట్రెండింగ్ లోకి వచ్చింది. ప్రత్యేకించి ప్రీ వెడ్డింగ్ షూట్లు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఒక పెళ్లి జరగటానికి మొత్తం ఎంత ఖర్చు అవుతుందో అదే స్థాయిలో ప్రీ వెడ్డింగ్ షూట్లకు ఖర్చు చేస్తున్నారు. గతంలో పెళ్లి తర్వాత హనీమూన్ కి మాత్రమే కొత్తగా పెళ్లైన జంట బయట ప్రదేశాలకు వెళ్లేవారు. కానీ ప్రస్తుతం పెళ్లికి ముందే అబ్బాయి అమ్మాయి బయట ప్రదేశాలకు వెళ్లటం ఆరంభించారు. బ్యూటిఫుల్ లొకేషన్స్ కి వెళ్లి సరదాగా గడుపుతూ ప్రీ వెడ్డింగ్ షూట్లు చేస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్ లో కాబోయే జంటల ఆటపాటలు, కౌగిలింతలు, ముద్దు ముచ్చట్లు స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తున్నాయి. అయితే మరికొన్ని జంటలు మరి కాస్త ఉత్సాహంతో సినిమాలతో సమానంగా లిప్ లాక్లు కూడా చేస్తుండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ప్రీ వెడ్డింగ్ షూట్ల విషయంలో ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు తమ ప్రతిభకు మరింత పదును పెడుతున్నారు. అందరినీ ఆకర్షించే విధంగా చాలా ఖరీదైన కెమెరాలు సిద్ధం చేసుకుంటున్నారు. డ్రోన్లు సైతం ఏర్పాటు చేసి వీక్షకుల మదిని దోచే విధంగా ప్రీ వెడ్డింగ్ షూట్లు చేస్తున్నారు. ప్రేమించుకున్న వారైనా, పెద్దలు కుదిర్చిన పెళ్లైనా, ఏ జంటకైనా ప్రీ వెడ్డింగ్ షూట్ అనేది కామన్ అయిపోయింది. ఒకనాడు పెళ్లి చూపులంటే అబ్బాయి అమ్మాయి ఇంటికి వెళ్లి ఓరకంటగా ఇరువురు ఒకరినొకరు చూసుకునేవారు. ఆ తర్వాత పెద్దల అంగీకారంతో పెళ్లి కుదిరిపోయేది. పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్లతో పాటు ప్రేమ పెళ్లిళ్లు కూడా సమాజంలో ఆరంభమయ్యాయి. కానీ పెళ్లి కోసం ఎంత ఖర్చు చేసినా చివరిగా తీపి గుర్తులను ఇచ్చేది మాత్రం పెళ్లి రోజు తీయించుకున్న ఫోటోలు, వీడియోలు మాత్రమే అనేది అందరూ గ్రహించారు. అలా మొదలైన ప్రక్రియ ఫోటో ఆల్బమ్, మిక్సింగ్ వీడియోల సంప్రదాయం కొంతకాలం నడిచింది. కానీ కాలం మారుతున్న కొద్దీ పెళ్లి రోజు తీసే ఫోటోలు, వీడియోలు మాత్రం కాక ప్రీ వెడ్డింగ్ షూట్లు అనేవి సరికొత్తగా ట్రెండింగ్ లోకి తీసుకొచ్చాయి.
సుదూర ప్రాంతాలలోని లొకేషన్స్ కి వెళ్లి లక్షలు ఖర్చు చేసి ప్రీ వెడ్డింగ్ షూట్లు చేస్తున్నారు. ఎంతో శ్రమించి చేస్తున్న ప్రీ వెడ్డింగ్ షూట్లు వీక్షకుల మదిని దోచేస్తున్నాయి. పెళ్లి జంట అంటే ఇలానే ఉండాలి, కలకాలం ఇలానే ఆనందంగా జీవితాన్ని గడపాలని ప్రీ వెడ్డింగ్లు చూస్తున్న వారు ఆశీర్వదిస్తున్నారు. అయితే ప్రీ వెడ్డింగ్ షూట్లో ఇప్పుడు మరో సరికొత్త అంశం ఏమిటంటే, ప్రీ వెడ్డింగ్ షూట్లు పూర్తయిన అనంతరం ఆ వీడియోలను పెళ్లి రోజున ఇరు కుటుంబాలు బంధుమిత్రుల సమక్షంలో ప్రదర్శిస్తున్నారు. మంచి మంచి పాటలతో పాటు మీమ్స్ కూడా యాడ్ చేసి ప్రీ వెడ్డింగ్ షూట్లను ప్లే చేసి అందరినీ ఆనందింపజేస్తున్నారు. ఇదే ప్రక్రియలో కాస్త సెంటిమెంట్ ను కూడా జోడిస్తున్నారు. ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి దూరమైతే వారి ఫోటోలు, వీడియోలను జోడించి ఆ ప్రీ వెడ్డింగ్ షూట్లలో యాడ్ చేస్తున్నారు. టెక్నాలజీ ఆధారంగా అలాంటి వీడియోలను కూడా ప్రదర్శిస్తున్నారు. దూరమైన వారు పెళ్లికి వచ్చి నూతన వధూవరులను ఆశీర్వదిస్తున్నట్లు కూడా వీడియోలు తయారు చేస్తూ అలనాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తున్నారు. అయితే పెళ్లి అనే తంతులో కొన్ని రాష్ట్రాల వారు మరింత ముందడుగు వేస్తున్నారు. పెళ్లి తర్వాత జరిగే శోభనం సీన్స్ కూడా అందులో జోడిస్తున్నారు. ఫస్ట్ నైట్ రోజున బెడ్ ఎలాంటివి ఉంటుంది, డెకరేషన్ ఎలా చేస్తారు, పెళ్లి కూతురు శోభనం గదిలోకి ఎలా వెళ్తుంది అనేది వీడియోల రూపంలో ప్రదర్శిస్తున్నారు.
అయితే అలాంటి వీడియోలు తెలుగు రాష్ట్రాలలో మాత్రం కనిపించడం లేదు. కేరళ, తమిళనాడుకు చెందిన వీడియోలు సోషల్ మీడియాలో ఎక్కువగా దర్శనమిస్తున్నాయి. మొత్తం మీద ప్రీ వెడ్డింగ్ షూట్ చేయడం, ప్రీ వెడ్డింగ్ షూట్లను పెళ్లిళ్లలో ప్రదర్శించడం, మీమ్స్ ని జోడించడం, సెంటిమెంట్ తో వీడియోలు ప్రదర్శించడం వంటి ఘట్టాలు ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. అయితే చిన్న చిన్న కారణాలతో పెళ్లైన కొద్ది కాలానికి విడిపోతున్న జంటలను చూస్తున్న తరుణంలో పెద్దవారు, అనుభవజ్ఞులు కొన్ని సూచనలు చేస్తున్నారు. ఎంత ఇష్టపడి జంటలు ఒకటవుతున్నారో అంత ఇష్టంగా కలకాలం జీవించాలని కోరుతున్నారు. క్షణికావేశంలో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా కష్ట నష్టాలు ఎన్ని ఉన్నప్పటికీ సంసారం అనే సాగరంలో దరికి చేరాలని సూచనలు చేస్తున్నారు. పెళ్లికి ముందు ఎలాగైతే చిరునవ్వులు, ఆనంద సమయాలు ఉన్నాయో అవి జీవితాంతం కొనసాగించాలని ఆకాంక్షిస్తున్నారు.